వచ్చిన చుట్టాలు వచ్చిన దేవతలు తింటారు.
ఆ.
నాకేం తింటబట్టి నేనేందు వాళ్ళు పోయి వచ్చిన వాళ్ళే పోతారు పో.
తింటావా ఆయన? నువ్వు నువ్వు ఇక పెడితే పెళ్ళి కొడతావో,
ఎవరు విడి నేను అంటున్నా తింటానా అని నేను
పెడతబెల్లి కొడతావో, పెడతబెల్లి
పెడితే పెళ్ళి కొడతావా?
ఏమో వారి అబ్బా ఎంత కమ్మగుందిరా.
ఆ.
అందుకే చుట్టాలు బీరప్ప పండుగ అంటే బాగా వస్తారు వారి. లేక మొన్న సోమవారం నుంచి ఇవాళ బుధవారం వరకు నాకు జర సైరకు వచ్చింది గొర్రెల మంద.
ఆ.
సైర సైరకు వచ్చింది, మంచిగా నిమ్మతంగా తింటుర్రు, గుడికాడ వచ్చి పంటుర్రు, నిమ్మతంగా తింటుర్రు, ఏనకొచ్చి పంటుర్రు.
ఆ. ఆ.
ఈ అరే ఇక ఓ అన్న ఓ అన్న మరి ఏమేమో చెప్ತೀవి నాకు.
ఆ. ఇక పోయే అన్నా, తమ్మునికి లగ్గం కాలేదని చెప్పు మహాకాలమ్మతోటి అంటున్నా.
ఓహో ఇగో నాకు అట్లా మనసున పట్టదు కానీ ఇగో ఒక్కొక్కటి చెప్పు.
ఎందుకే
నేను మాటలు మూటలు కడతారా?
మరి మూటలాంటి మూటలు కడితే ఎట్లా గుర్తుంటే
ఈ ఒక్కొక్క మూట ఇప్పుకుంటే ఒక్కొక్కటి యాదొస్తుంది. ముందే నాకు వాటి వెనుకకు వాటి ముందుకు నాకు గుర్తుండదు.
అన్నా?
ఓ
సరే కానీ శుక్రవారం నాడు మహిళలు
శుక్రవారం నాడు మహిళలకు మాట మూట
మూడేసావా ముడి. ఇక శనివారం నాడు గంగకు
శనివారం నాడు
గంగ స్నానం.
గంగ,
ఇక ఆదివారం నాడు సరుగు బోనాలు.
ఆదివారం నాడు సరుగు బోనాలు, ఇంకా
ఇక సోమవారం నాడు లగ్నము.
సోమవారం నాడు లగ్గం. సరే పోతట్లేదు ఇది.
ఈ మంగళవారం నాడు ఏష ఎల్లమ్మేషము, మళ్ళీ గారెడేశము
ఏ మంగళవారం నాడు ఏషాలు,
ఏషాలు. ఇక బుధవారం నాగవెల్లి
బుధవారం నాడు నాగవెల్లి, ఇంకా
నాగవెల్లి. ఇక బేస్తార్ నాడు భయన్న పూజ.
బేస్తారం నాడు భయాన్ని అయిపోయింది.
ఇక గింతే, ఇక మంచిగా చెప్పు.
ఇవి అయిపోయిందా? ఇక ఇట్లా చెప్పు,
కానీ తమ్ముడికి మాత్రం లగ్గం కాలేదని చెప్పు, అయిందంటే రాదు.
అట్టే చెప్తుంది.
మళ్ళా అట్నే అంటాడేమరో, పోయి రాపో అన్న.
కాలేదని చెప్తా, అట్టే చెప్తా. ఓరి బోయుడే భోగన్నరా,
పోయిడే బోగన్నరా, పోయిడే బోగన్నరా,
బోయుడే భోగన్నరా, మందకు పెద్దోడురా,
మందకు పెద్దోడురా, మందకు పెద్దోడు,
మందకు పెద్దోడురా, బొల్లలా భోగన్నరా, బొల్లలా భోగన్నరా, ఏయ్ బొల్లలా భోగన్నరా, బోయుడే భోగన్నరా, ఉజ్జయినీనే పట్నము, ఉజ్జయినీనే పట్నము, శాంతయేలా వట్టెరు, శాంతయేలా వట్టెరా, శాంతనే మాంకాలిరా, శాంతనే మాంకాలిరా, ఉజ్జయినేలుతున్నది ఉజ్జయిని మాంకాలిరా, ఉజ్జయిని మాంకాలిరా, మాంకాలమ్మ దగ్గర బోయుడు రానే వస్తాడు, బొల్లలా భోగయ్యరా, బొల్లలా దరువాల కాడికి
ఎవరి దూరం దూరం అగో
అక్క ఈ దుడ్డ దుడ్డ మా అంగాలమ్మ సొమ్ము పక్కది పలిచిండి.
కాదయ్యా, ఎవరు నువ్వు మొత్తం గుల్లించుకుంటూ వస్తున్నావు?
ఏ నువ్వు నువ్వెవతివే నువ్వెవతివే?
అగో నేను మాంకాలమ్మ చేతి కింద ఉండే దాసిబామనమి.
మాంగాలమ్మ దా చేతి కింద ఉండే దాసిదానివా?
అవును.
ఆడదా ఏం దాచి పెట్టినావు ఇంత పెట్టి?
ఏ ఏమి లేదు, దాచిపెట్టింది.
చెలిక
మేము చెంబు చెలకత్తలము అంటున్నాము.
అవని ఎక్కడ నాకు మాగేరికైంది.
ఏమెరకైంది?
పెద్ద పెద్దలు ఏన పట్టుకొని శంబు పట్టుకోపోతే శంభులు పట్టుకపోతారు మీరేగా.
ఏ కాదయ్యా,
ఆడవాళ్ళ
మేము ఆడపాపలమే అంటున్నాము.
ఏ నాకు ఎరికే ఆడబాబా ఈడబాబా తిప్పన్న చెల్ల తీటబాబా మిమ్మల్నేగా.
ఏంటిది? ఏ అమ్మా బడ ఉన్నామయ్యా.
మాంకాలమ్మ చేతి కింద ఉన్న పని మనుషులా?
మేము మాంకాలమ్మ చేతుకుని ఉండే దాసుబామలమే అంటున్నా.
ఓ పని శరీకలు చేస్తారు, ఊకుడు ఊకుడు నూకుడు ఇదంతా.
అవును అవును.
అయితే కానీ జనం లోపలి పోనీవా?
పోనీయము. అయ్యో ఏందయ్యా ఇది?
ఇది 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 కొంకిరి కట్టే దుడ్డు కట్టే
మా దాంట్లో పెడుతున్నావు.
ఈ దర్వాజలకెళ్ళి గలకెళ్ళి
ఏయ్ పోనీయం పోనీయం నిన్ను లోపలికి.
అక్క కిందికి మీదికి గొర్రె మట్ట అదేంది తాటి మట్ట పలిచినాడు పలిచినావు. రోజు మా అక్క ఉన్నకాడి పెడుతుంది, ఏం లేకుండా తింటున్నావు.
కాదు, నువ్వు మాంకాలమ్మ తమ్మినవా?
అవు
మాంకాలమ్మలాగా ఒక్కనాడు నీ ముఖం సూరత్ లేదు కానీ నువ్వు మాంక అగో అగో అయ్యో అగో ఏయ్ నన్ను చూసి కన్ను కొడతావు.
మిల్కు గట్టనే ఇస్తావు. ఓడి అవ్వ నాది ఈ వాగుపండి చెట్ల పండి పోయిన వాడిగా పని కాదు వాతం పలిచిందే.
అగో మనం కాదయ్యా, మళ్ళీ నన్ను చూసి ఎందుకు కొడుతున్నావు నువ్వు?
నువ్వు ఐశ్వర్య రాయాలు ఉన్నావు అని.
హలో పోనీయా.
జర లోపలి పోనీయవా? ఎందుకు
మా నువ్వు మాంకాలమ్మ తమ్ముని అయితే తమ్ముని తమ్ముని కూత అక్కకు తెలుసు, అక్క కూత తమ్ముని తెలుసు.
నత్తిలాంచే దాన్ని తీసుకుపోయి రైలు పట్ట పెట్టి నాలుకను
అయ్యో మన వలిగొండ కాడ పెడితే ఏ డబ్బలు నా నాలుక పెడితేనే బోర్ర పడ్డది ఆ ట్రైను.
నాలుక తల్లి ట్రైన్ బోర్ల పడ్డాది.
అవును.
అవు కరెంటు పోయినప్పుడు టీవీ నైన్లో చూపించారు అంతే. అయితే ఎట్లెట్లా
నువ్వు మీ అక్కని విలువ అంటున్నా.
అయితే అక్క కూత తమ్మిని కెరక, తమ్మిని కూత అక్క కెరక, గొల్లోని కూత గొర్రె కెరక అంటావు.
అవును.
ఎట్లా రావాలని ఆదరమోకం తిరిగి ముఖం.
అగో
అయితే పిలువన్నా అక్క అక్క మా
పిలువు పిలువు. ఏందయ్యా?
అక్క అక్క మా అక్కలు అక్క అక్క మా
రెండు దర్వాలు. అగో ఏందయ్యా నువ్వు కాళ్ళు లేపుతున్నావు ఏందో?
నీ అక్క ఇగో ఏలువేడి సుత్తే ఎండిపోతావు, కాళ్ళు ఎవడి సుత్తే కలుగుతుంది నీకు బాగా.
అమ్మో
ఏలువేడి సుత్తే ఎండిపోతావు.
అవునా?
మా గొల్ల కురుమల కూత రాయికి కాలు పోటీ పెట్టి గట్టిగా తలకాయ మీదకెత్తి లేపితే కాలంతా గట్టిగా లేపితే కదర కదర కూత పోతుంది రాజమేళం.
అవునా, కలరే పోతుంది ఆ కూత. మరి నువ్వు పిలిచినాయి మూడే దర్వాజాలు దాటినాయి, మూడే దాటినాయి.
అక్క ఏంది ఒక దర్వాలు దాడతాయి మాటలు.
అవును, మళ్ళీ దాటితే ఇయ్యాలి రేపటి గట్ల దాటితేనే గిత్త అవుతున్నాయి.
అక్క అక్క మాంకాలమ్మ
నాలుగో దర్వాజ దాటింది.
సప్పట్లు సప్పట్లు కొట్టాలి. అరే.